హాయ్ అండి, welcome back to my channel Himabindu the missus com. ఈరోజు మీకు ఒక బ్యూటిఫుల్ చోకర్ అయితే చూపిస్తాను. చాలా ఎలిగెంట్గా ఉంటుంది, చూడగానే డైమండ్ సెట్ లాగా అనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. మనకి పెద్దగా టైం కూడా ఏం పట్టదు, ఒక వన్ అవర్ టైం ఉందంటే చాలు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మెటీరియల్ కూడా ఎక్కువ ఏం పట్టదు, తక్కువ మెటీరియల్తోనే చేసుకోవచ్చు. కానీ లుక్ వైజ్ అయితే ఎలిగెంట్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ పర్పుల్ కలర్ కాంబినేషన్తో అయితే చేస్తున్నాను. మీరు ఏ కలర్ మీకు ఏది నచ్చితే అది చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. సింపుల్గా శారీస్లో కానీ పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్. ఫస్ట్ ఒక ఓహెచ్పి షీట్ తీసుకొని అందు మీద ఒక స్క్వేర్ షేప్ కుందను, సైజ్ వచ్చి బిగ్గెస్ట్ సైజ్ తీసుకోవాలి. ఆ స్క్వేర్ షేప్ కుందని తీసుకొని అది స్టిక్ చేసుకొని దాని తర్వాత దాని చుట్టూరా మనం స్టోన్ చైన్ అయితే స్క్వేర్ షేప్లోనే అంటించుకోవాలి. నేను సింపుల్ మెటీరియల్, చాలా తక్కువ మెటీరియల్తోనే చేస్తున్నా, చాలా ఎలిగెంట్గా ఉంటుంది అనేసి. మనం దీన్ని మనము మనకి నచ్చిన కలర్ కాంబినేషన్స్లో కూడా చేసుకోవచ్చు. కాకపోతే పెండెంట్ నేను వైటే ఎందుకు చేస్తున్నా అంటే ఇది అయితే ఎలాంటి దీంట్లో కన్నా మ్యాచ్ అయిపోతుంది, సో బాగా హైలైట్ అవుతుంది. రిమైనింగ్ కలర్స్ మనం కలర్స్ ఎక్కువ పెట్టి చేసుకున్నామంటే అది సర్టెన్ డ్రెస్లోకి మాత్రమే మ్యాచ్ అవుతుంది. ఇలా వైట్ పెండెంట్ అయితే కానీ ఏ డ్రెస్లో కన్నా మ్యాచ్ అయిపోతుంది అనేసి అయితే ఇలా చేస్తున్నాను. చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్, చాలా మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బోల్డ్ అని కుకింగ్ వీడియోస్, ఇంకా మంచి మంచి క్రాఫ్ట్, ఇలా jewellery making ఇలాంటివన్నీ చూపిస్తూ ఉంటాను మన ఛానల్లో. ఇంకా అప్పుడప్పుడు కొన్ని మంచి మంచి స్టోరీస్ కూడా చెప్తూ ఉంటా. యాక్చువల్గా ఓ అమ్మ కదా స్టోరీ ఈ మధ్యలోనే స్టాప్ చేసా, దాన్ని రీ మళ్ళీ త్వరలోనే స్టార్ట్ చేయబోతున్నా ఆ స్టోరీని. సో మీరు ఆ స్టోరీ చూడాలి అంటే కూడా ఈ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోతుందో. మనకి పెండెంట్ మేకింగ్ ఒక్కటి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఇది గమ్ కాస్త ఆరుతా వచ్చేస్తుంది, ఫాస్ట్గా ఆరిపోతుంది కాబట్టి ఇవి బాగా సెట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది అంతే. మిగిలిందంతా చాలా ఈజీగా అయిపోతుంది. మనకి జస్ట్ ఒక వన్ అవర్ టైం ఉంటే చాలు, ఈజీగా చేసేసుకోవచ్చు. బ్రీఫ్గా ఎలా చేసుకోవాలి అన్నదైతే చెప్పేస్తాను. ఫస్ట్ ఓహెచ్పి షీట్ పెట్టుకొని దానికి మనము కుందను, వైట్ కుందన్ అనేది స్టిక్ చేసుకోవాలా, స్క్వేర్ షేప్ కుందను. దానికి చుట్టూరా మనము కాంపౌండ్ వాల్ లాగా White kundan stone, white chain stone అనేది అంటించుకోవాలి. Two layers two layers chain stone అంటించుకున్న తర్వాత మళ్ళీ స్క్వేర్ షేప్ కుందన్సే చాలా చిన్న సైజు, స్మాల్ సైజ్ తీసుకొని అవి దాన్ని రౌండ్గా మళ్ళీ మనము స్టిక్ చేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ స్టోన్ చైన్ వైట్ కలర్ తీసుకొని మళ్ళీ టూ లేయర్స్ స్టిక్ చేసుకోవాలి. అంతే, పెండెంట్ అయితే రెడీ అయిపోతుంది. దానికి మనము హ్యాంగింగ్స్గా నార్మల్గా అయితే కనుక చాలామంది పర్ల్స్తో కానీ లేదంటే పూసలతో కానీ చేస్తూ ఉంటారు, రియల్ బీడ్స్ ఇలా వాటితో అయితే చేస్తూ ఉంటారు. కానీ నేనేమనుకున్నా అంటే ఈ పూసల కంటే వీటితోనే ఈ స్టోన్ చైన్ సారీ కుందన్స్ తోటే మంచి లుక్ అయితే వస్తుంది, ఇంకా గ్రాండ్గా కనిపిస్తుంది అనేసి నేను ఈ స్టోన్ చైన్తోనే కుందన్స్తోనే హ్యాంగింగ్స్ కూడా చేశాను. చాలా బాగా వచ్చాయి. అంటే పెండెంట్కి హ్యాంగింగ్స్ అనేది చేశాను అనమాట. చాలా బాగా వచ్చాయి అవి కూడా, నాకు చాలా బాగా నచ్చింది. లాస్ట్లో అయితే నేను వేసుకొని కూడా చూపించాను ఈ చోకర్ని. అండ్ లాస్ట్ వీడియోలో నేను ఇయర్ రింగ్స్ చేసి చూపించా కదా, ఆ ఇయర్ రింగ్స్ అయితే ఈ చైన్కి మ్యాచ్ చేసా. చూస్తే చాలా బాగా అనిపించింది, చాలా బాగా మ్యాచ్ అయిపోయినాయి ఇయర్ రింగ్స్ కూడా ఈ పెండెంట్కి. చాలా బాగా నచ్చింది నాకైతే కనుక. మీరు కూడా చూడండి, లాస్ట్ వరకు వీడియో చూసారంటే మీకు పెండెంట్ ఎలా ఉంది అండ్ చోకర్ ఎలా ఉంది, ఇయర్ రింగ్స్ చోకరు మ్యాచ్ అయినాయి లేదా అన్నదైతే మీకు తెలుస్తుంది. చాలా బాగా వచ్చింది దండ అయితే, I mean choker. ఇదిగోండి ఇంతే. ఇంకొక లేయర్ స్టోన్ చైన్ పెట్టుకున్నామంటే అయిపోతుంది, చాలా ఈజీగా వస్తుంది. యాక్చువల్గా నేను ఈ వీడియో చేసేటప్పుడు వాయిస్ రికార్డ్ అనేది చేశాను అనమాట. కానీ అప్పుడు ఏమైందంటే మైక్ ఆఫ్ చేసేసి మాట్లాడుతూ ఉన్నా, వీడియో మొత్తం అయిపోయేంత వరకు మాట్లాడుతూనే ఉన్నా, చెప్తూ ఏదో ఒకటి చెప్తూ చేస్తూనే ఉన్నాను. తర్వాత చూసిన నెక్స్ట్ వీడియో ఎడిట్ చేసుకోవాలి కదా, అప్పుడు ఎడిట్ చేసేటప్పుడు చూస్తే వాయిస్ మొత్తం ఆన్లోనే లేదు అసలు మైక్. అర్రే పిచ్చి దానిలాగా ఇంతసేపు వదులుకుంటా ఉన్నానా అనుకొని మళ్ళీ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అట్లా ఉంటుంది నాతోటి, నా బ్రెయిన్ అంత బాగా పనిచేస్తుంది. అదే బిగ్ బాస్లో విష్ణుప్రియ గారు అంటారు కదా, నాది నత్తి బ్రెయిన్ అనేసి, అలాగే నాది కూడా నత్తి బ్రెయినే అట్లా పనిచేస్తుంది అనమాట. నాది ఇంకా సుత్తి బ్రెయిన్, అస్సలు పని చేయదు నా బ్రెయిన్. అప్పుడప్పుడు సుత్తి తీసుకొని కొట్టుకుంటూ ఉండాలి తలకి, అట్లా ఉంటుందన్నమాట ఒక్కోసారి నేను చేసే పనులు. అసలు మైక్ ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా అని కూడా చూసుకోకుండా ఓహోమని వదులుకుంటా చేసుకుంటా ఏదేదో చెప్పినా అసలు ఆ వీడియో రికార్డ్ అయ్యేంతసేపు ఏవేవో స్టోరీస్ అన్నీ చెప్పినా తీరా చూస్తే తీరా చూస్తే ఏం లేదాడా.
వాయిస్ రికార్డ్ అవ్వలేదు, అట్లా అయిపోతుంది అనమాట. ఒక్కొక్కసారి నాకు పిచ్చి పరాకాష్టకు చేరినప్పుడల్లా అట్లా చేస్తూ ఉంటా. ఇంకా చూస్తే ఇప్పుడు ఇదిగోండి హ్యాంగింగ్స్ చేస్తున్నా. హ్యాంగింగ్స్ కూడా చెప్పాను కదా స్టోన్స్తోనే చేశాను అనేసి. సూపర్ ఎలిగెంట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. హ్యాంగింగ్స్ కూడా డిఫరెంట్గా అనిపించింది. మోస్ట్ ఆఫ్ the వీడియోస్లో ఎక్కువ చాలామంది కూడా ఏం చేస్తారంటే ఈ పూసలతోటి హ్యాంగింగ్స్ అనేటివి ఇచ్చేస్తారు. కానీ ఇంకొంచెం డిఫరెంట్గా ఉండాలి అనేసి ట్రై చేసా, అయితే బాగా వచ్చింది, నాకైతే బాగా నచ్చింది. నెక్స్ట్ కూడా ఇట్లాంటి ఐడియాస్ అయితే వస్తున్నాయి, ఇంకా మంచి మంచిగా వీడియోస్ అయితే చేస్తాను. అంతలోపల మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, చాలా బాగా అనిపిస్తాయి. ఎందుకు అంటే ఇంకా మంచి మంచి jewellery making వీడియోస్ అన్నీ ఉన్నాయి. అండ్ నేను ఇంకొకటి ఏం చెప్పాలనుకుంటున్నానంటే కమింగ్ వీడియోస్లో నేను black beads seven day challenge చేస్తాను. అంటే సెవెన్ బ్లాక్ బీడ్స్ అనేటివి చేసి చూపిస్తాను. ప్యాటర్న్ అంతా ఒకటే కానీ కొంచెం డిజైన్స్ చేంజ్ చేసి ఎలా చేసుకోవచ్చు అన్నది అయితే చూపిస్తాను. చాలా బాగా వస్తాయి అవి కూడా. సో కమింగ్ డేస్లో అయితే compulsory black beads seven day challenge అయితే చేసి చూపిస్తాను మీకు. ఆ వీడియోస్ కనుక మీరు మిస్ అవ్వకూడదు అంటే కనుక ఈ వీడియో చూసి లైక్ చేయండి. అండ్ ఆల్సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట సింబల్ని కనుక మీరు క్లిక్ చేసినారంటే మనం చేసే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి నోటిఫికేషన్స్ ద్వారా, లేకపోతే మిస్ అయిపోతారు. సో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని ఎలా ఉంది చైన్, I mean ఎలా ఉంది చోకర్ అనేది అయితే కమెంట్ చేయండి నాకు. ఇంకా ఇలాంటి బ్యూటిఫుల్ వీడియోస్ ఎన్నో మీకు మీ ముందరికి అయితే తీసుకొని వస్తాను. అయిపోయింది, చూసారు కదా, పెండెంట్ రెడీ అయిపోయింది. దానికి కావాల్సిన హ్యాంగింగ్స్ కూడా రెడీ అయిపోతున్నాయి. ఇప్పుడైతే కనుక నేను ఇవి పూసలతోటి టూ లేయర్స్ అయితే పూసలతో చేసుకున్నాను అనమాట. మనం టై చేసుకోవడానికి వెనకాల చోకర్ రావడానికి టూ లేయర్స్ తీసుకున్నా. మనం త్రీ లేయర్స్ కూడా తీసుకోవచ్చు, కానీ పెండెంట్ హైలైట్ అవ్వదన్నమాట. మనం త్రీ లేయర్స్ తీసుకున్నామంటే పెండెంట్ మీద పోకోకుండా కాన్సన్ట్రేషన్ అంతా మనకి చోకర్ మీద వచ్చేస్తుంది. సో అందుకోసం అనేసి టూ లేయర్స్ తీసుకొని దండ అయితే రెడీ చేశాను. చూడ్డానికి చాలా బాగా అనిపించింది. అండ్ నా ఫేవరెట్ కలర్ పర్పుల్ కలర్ తోటి అయితే నేను చేశాను. మీరైతే కనుక మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ బీడ్స్ తోటి అయితే చేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. ఇంకా మీకు ఇయర్ రింగ్స్ కానీ దండలు కానీ ఏమైనా కావాలంటే కూడా కమెంట్ చేయండి, మీకు ఎలాంటివి కావాలా అనేసి. త్వరలో నేను అవి కూడా పోస్ట్ చేస్తాను. అండ్ ఫస్ట్ అయితే సెవెన్ టైప్స్ ఆఫ్ మంగళసూత్రాస్ పోస్ట్ చేస్తాను. దాని తర్వాత మీరేమ మీరు ఏం చెప్తే అదైతే చేస్తాను.
నెక్స్ట్ హిప్ బెల్ట్స్ ఇవి కూడా ట్రై చేద్దాము. నేను ఈ క్లిప్స్ అవి ట్రై చేయడం లేదు, ఎందుకంటే వాటికి చాలా టైం ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. ప్లస్ ఏమో నాకు వాటి మీద పెద్దగా ఇంట్రెస్ట్ రావట్లేదు. సో అందుకోసం అనేసి చేయలేదు. ఫస్ట్ అయితే హుక్ ఉంటుంది కదా, అందులోకి ఇవి ఇది వచ్చి థ్రెడ్ థ్రెడ్ కాదు, మనకి ప్లాస్టిక్ థ్రెడ్ వస్తుంది కదా, అది అంటే సాగుతుంది కదా థ్రెడ్, అది అనమాట. సో దానికి బిరట్ ఒకటి ఒక బిరట్ తీసి అందుకు వేసేసి ఇప్పుడు పూసలతోటి కూర్చేస్తున్నాను దండని. ఇవి నేను twenty purple beads golden beads తోటి చేస్తున్నా. అంటే ట్వంటీ వస్తాయి, మళ్ళీ పెండెంట్ వస్తుంది, మళ్ళీ ట్వంటీ బీడ్స్ అనేటివి వస్తాయి అన్నమాట. సో అలా చేసా అనమాట. నా నెక్కకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరేంటి అంటే లెంత్ చూసుకోండి. ఇన్ కేస్ మీరు ఇంట్లో ట్రై చేయాలి అన్నప్పుడు మీరు మీ నెక్ లెంత్ చూసుకుంటూ మీరు ట్రై చేయండి. పెండెంట్ ఇది చోకర్ అయితే మీరు అలా అయితే ట్రై చేయండి. మీ నెక్ లెంత్ చూసుకొని దాని ప్రకారం ఎన్ని బీడ్స్ వేసుకుంటే కరెక్ట్ ఉంటుంది అన్నదైతే ట్రై చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, పెద్ద టైం ఏం పట్టదు, పెద్ద కష్టం కూడా కాదు. నేను అన్నీ ఆల్మోస్ట్ నేను చేసే వీడియోస్ అన్నీ సింపుల్గానే ఉంటాయి, ఎవరన్నా చేసుకునే విధంగానే ఉంటాయి. ఎక్కువ హార్డ్ వర్క్ పెట్టి చేసుకునేటివైతే నేను మీకు చూపించలేదు. ఎందుకు అంటే మీరు ట్రై చేయాలి అనుకున్నప్పుడు మీకు కూడా చాలా సింపుల్గా అయిపోవాలి కాబట్టి. సో నేను ఇలా సింపుల్గా ఉండేటివే నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాను ఆల్మోస్ట్. సో మన ఛానల్లో ఉండే వీడియోస్ అన్నీ అలానే ఉంటాయి. సో ఈజీగా చేసేసుకోవచ్చు. నెక్స్ట్ కష్టంగా ఉండేటివి కూడా చేయొచ్చు, అవి కూడా ఎలా సింపుల్గా చేసుకోవాలి అన్నవైతే ఫర్దర్ వీడియోస్లో నేను చూపిస్తూ ఉంటాను. అంతవరకు అయితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, టూ లేయర్స్ కూర్చేసాను, దండ కూర్చేసాను పూసలతోటి, పర్పుల్ గోల్డ్ కలర్ బీడ్స్ తోటి అయితే టూ లేయర్స్ కూర్చేసాను. దాని తర్వాత ఇప్పుడు పెండెంట్ పెట్టి స్టిక్ చేస్తున్నాను. దాన్ని పెండెంట్ తోటి స్టిక్ చేసేసుకున్న తర్వాత next half of the portion కూడా కంప్లీట్ అయితే చేసేస్తున్నాను. బీడ్స్ తోటి చాలా బాగుంటుంది. మనము ఇవే కాకుండా మనకి మోనాలిసా కుందన్స్ ఉంటాయి కదా, మోనాలిసా బీడ్స్, వాటితో డిజైన్ చేసామంటే ఇంకా ఎలిగెంట్గా ఉంటుంది. మోనాలిసా బీడ్స్ వాడినప్పుడు మనం హ్యాంగింగ్స్కి కూడా మోనాలిసా బీడ్సే వాడుకున్నామంటే ఇంకా హైలైట్ అవుతుంది. సో ఇవి నేను గ్లాస్ బీడ్స్ అయితే వాడాను అనమాట. మోనాలిసా బీడ్స్ కాదు ఇవి, గ్లాస్ బీడ్స్. మీరు మోనాలిసా బీడ్స్తో కూడా చేసుకోవచ్చు. సింపుల్గా శారీ కట్టుకున్నప్పుడు అయితే హైలైట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో ఖచ్చితంగా ట్రై చేయండి, మీరు ఇంట్లో చాలా ఈజీగా అయిపోతుంది. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అన్నది కూడా నాకు కమెంట్ చేయండి. ఎందుకు అంటే I feel happy, ఎందుకు నా వీడియోస్ చూసి చేశారు అనేసి నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను కాబట్టి. సో మీరు ట్రై చేసిన తర్వాత నాకైతే కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా చాలామంది ఏంటి అంటే మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అండ్ ఆల్సో లైక్ కూడా చేయండి. లైక్ అస్సలు కొట్టడమే లేదు, మర్చిపోతున్నట్టున్నారు. ఒకసారి లైక్ కూడా చేయండి మర్చిపోకోకుండా. ఎందుకు అంటే నాకు కొంచెం హోప్ ఉంటుంది ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయడానికి, కొత్తగా ఆలోచించి ఏదైనా ట్రెండింగ్గా చేయడానికి కూడా నాకు కొంచెం హోప్ ఉంటుందన్నమాట. మీరు లైక్ చేయకపోతే ఎంత చేసినా ఇంతేలే అనేసి ఏదో చేద్దాంలే అన్నట్టుగా చేస్తాము. మీరు కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేసారంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను పెడుతు పెడతా ఉంటాను. నాకేంటంటే ఇక్కడ ట్వంటీ బీడ్స్ పెట్టుకున్నాను, కరెక్ట్ సరిపోయింది. కాకపోతే కొంచెం ఏమన్నా టైట్ వస్తుందేమో అని ఒక రవ్వ అలా లూజ్ వదిలి ముడి వేసుకుంటున్నాను, టై చేస్తున్నాను అనమాట. నేను నాట్ వేసుకునేసి మళ్ళీ ఇక్కడ ఇది ఏంటి అంటే మనం ముడి వేస్తే అలానే ఉండదు, ఎందుకంటే ఇది ప్లాస్టిక్ థ్రెడ్ కాబట్టి. ఇది ముడి వేసిన తర్వాత మనం ఒక కడ్డీ తీసుకొని కడ్డీతోటి నీట్గా కాల్చేసుకొని హాత్కిచ్చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి ఊడిపోకోకుండా ఉంటుంది, లేకపోతే ఊడిపోతుంది, ముడి అనేది ఉండదన్నమాట. సో ఇలా కాల్చేసుకొని మనము దాన్ని అంటించేసుకోవాలన్నమాట. బాగా అతుక్కోవాలి. అది అతుక్కునేసిందంటే కనుక మళ్ళీ ఊడిపోదు, మనకి బాగా గట్టిగా ఉంటుంది. లేదంటే కనుక ముడి ఊడిపోతుంది, ఎందుకంటే ఇది ప్లాస్టిక్ థ్రెడ్ కాబట్టి. ఇలా చేసేసుకున్న తర్వాత హ్యాంగింగ్స్ అనేటివి లాస్ట్లో అంటిస్తున్నాను నేను, లాస్ట్లో అయితే పెడుతున్నాను. ఎందుకంటే ఫస్ట్లోనే పెట్టేసినామంటే కన్నా మనకి ఈ మేకింగ్ అప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అందుకని లాస్ట్లో అయితే నేను హ్యాంగింగ్స్ కూడా పెట్టేస్తున్నాను దీనికి. చూడండి, హ్యాంగింగ్స్ పెట్టిన తర్వాత లుక్ అయితే కన్నా మీకు అద్దిరిపోయింది. నాకైతే కన్నా ఎన్నిసార్లు చేసినప్పటి నుంచి ఇంకా మెడలోనే వేసుకున్నా, అస్సలు తీయబుద్ధి గల, అంత బాగా నచ్చేసింది నాకు, చాలా బాగా అనిపించింది అనమాట.
సూపర్ వచ్చింది కదా. అరే మనం డైమండ్స్ తీసుకున్నా కూడా మనము చేసుకోలేం, అంటే ఇంత హ్యాపీగా ఫీల్ అవ్వలేం కదా, ఎందుకంటే అక్కడ ఉన్న వాటిల్లోనే మనం అడ్జస్ట్ అవ్వాలి. కానీ ఇట్లా అయితే కనుక మనకి నచ్చిన డిజైన్లో నచ్చిన విధంగా చేసుకోవచ్చు అనేసి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. ఒకసారి చూడండి మీరు కూడా. చైన్ అంతా రెడీ అయిపోయినాక లాస్ట్లో నేను వేసుకొని కూడా చూపించాను. చాలా బాగా వచ్చింది, చాలా బాగా నచ్చింది నాకైతే కన్నా. మీరు లాస్ట్ వరకు చూసి ఎలా ఉంది అన్నది కూడా కమెంట్ చేయండి. పెండెంట్ నాకు ఎలా ఉంది అన్నది కూడా కమెంట్ చేయండి. అదిగోండి అయిపోయింది పెండెంట్. చూసుకోవాలా, కెమెరా అటువైపు వెళ్ళిపోయింది. సూపర్ వచ్చింది కదండి చైన్. చూస్తుంటేనే అసలు ఎప్పుడెప్పుడు వేసుకుందామా ఎప్పుడెప్పుడు వేసుకుందామా అనేసి అయితే అనిపిస్తూ ఉందన్నమాట. నాకు అంత బాగా నచ్చింది. ఇప్పుడైతే కనుక నేను వేసుకొని కూడా చూపిస్తాను మీకు ఎలా ఉంది అన్నది. అండ్ ఇయర్ రింగ్స్ చూసారా మీరు, లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశా కదా ఇయర్ రింగ్స్ ఎలా చేసుకోవాలి అనేసి, అవి అన్నమాట. ఆ ఇయర్ రింగ్స్ ఈ పెండెంట్కి అయితే మ్యాచ్ చేశాను. ఎలా ఉన్నది అన్నది అయితే కమెంట్ చేయండి. ఈ చోకర్ మీకు ఎలా అనిపిస్తుంది అన్నది కూడా కమెంట్ చేయండి, నచ్చిందా అన్నది. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.